అందరికీ నమస్కారం అండి, welcome to our channel. నేను మీ వెంకటేష్ తెనాలి. పయ్యావుల కేశవ గారు బడ్జెట్ ప్రవేశపెడుతూ కామెడీ చేస్తున్నారు అనమాట. నేను కామెడీ అని ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నానంటే, మరి ఉన్నది ఉన్నట్టు చెప్తే ఎస్ నిక్కచ్చిగా చెప్పాడు మనిషి అని చెప్పేసి చెప్తాం, లేదు కామెడీ చేస్తే కామెడీ చేశారనే చెప్తాం. అర్థమవుతుందా? ఇప్పుడు ఆయన బడ్జెట్ ప్రవేశపెడుతూ ఏం మాట్లాడుతున్నారో చూడండి. నేను ఇప్పుడు ఆ వీడియో ప్లే చేస్తా. వాళ్ళు ఎత్తుకోవటమే గత ప్రభుత్వ విధ్వంసకరమైన పాలన నాశనం చేశారని చెప్పేసి మాట్లాడతారు. అసలు ఏ విధంగా నాశనం చేశారు ఏంటి అన్నది నేను చెప్తా. ఫస్ట్ అసలు ఆయన మాట్లాడుతుంటే ఆయనతో పాటు మనం కూడా వెళ్దాం.
పాఠశాల విద్య గత ప్రభుత్వ దుర్మార్గపు పాలన కాలంలో రాష్ట్ర విద్యా వ్యవస్థపై దృష్టి సారించకపోవడం, నిర్లక్ష్యం మరియు తప్పుడు విధానాల వలన మన రాష్ట్రంలోని 2.43 లక్షల మంది విద్యార్థులు బడి మానివేయటంతో వారి భవిష్యత్ ప్రమాదంలోకి నెట్టివేయబడింది.
అది 2,50,000 మంది వరకు కూడా విద్యార్థులు మానేశారు, వాళ్ళ భవిష్యత్ ప్రమాదంలో పడింది, విధ్వంసక విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించారు అన్నట్టుగా ఆయన మాట్లాడారు.
ఇలాంటి
ఇప్పుడు మాట్లాడారు చిన్న పిల్లల దగ్గర నుంచి కూడా, చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ ముసల వరకు తెలంగాణలో అడగండి, లేకపోతే ఎక్కడైనా అడగండి, స్టేట్ లో తెలంగాణలో కూడా అడగండి, ఆంధ్రప్రదేశ్ లో కూడా అడగండి, ఎవరు అడిగినా సరే జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చినట్టు మార్పులు ఎవ్వరు కూడా విద్యా వ్యవస్థలో చెయ్యలేరు అని చెప్పేసి డైరెక్ట్ గా కుండబద్దలు కొట్టి చెప్తారు, కుండబద్దలు కొట్టి చెప్తారు. ఎవరిని అడిగినా సరే వాళ్ళకి షూస్ దగ్గర నుంచి టాయిలెట్స్ వరకు, యూనిఫామ్, సాక్స్, బ్యాగ్, ఈ చరిత్ర, షూస్, బెల్ట్ ఇవన్నీ ఇచ్చిన చరిత్ర జగన్మోహన్ రెడ్డిది. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా స్కూల్స్ కి నో అడ్మిషన్స్ బోర్డు పెట్టిన చరిత్ర వైఎస్ఆర్సీపీ పార్టీది. ఒప్పుకోవాలి, దాన్ని యాక్సెప్ట్ చేయాలి. నేనేదో ఒక పార్టీకి రిప్రజెంట్ చేస్తా అని చెప్పేసి చెప్పడం కాదు. థర్డ్ క్లాస్ కి సబ్జెక్ట్ టీచర్ కాన్సెప్ట్ తీసుకొచ్చారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. థర్డ్ క్లాస్ కి అంటే మనకి ఎలిమెంటరీ స్కూల్లో ఫిఫ్త్ క్లాస్ వరకు కేవలం ఒకే ఒక టీచర్ అన్ని సబ్జెక్టులు చెప్తారు. కాదు, అలా కాదు, థర్డ్ క్లాస్ నుంచి కూడా ప్రైవేట్ స్కూల్ లాగా ప్రతి ఒక్క సబ్జెక్ట్ కి ప్రతి ఒక్క టీచర్ ఉండాలి అని చెప్పేసి తీసుకొచ్చిన మొదటి వ్యక్తి వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి. అంటే దీనివల్ల టీచర్ రిక్రూట్మెంట్ పెరుగుతుంది, టీచర్ రిక్రూట్మెంట్ పెరుగుతుంది, తద్వారా పోస్టులు ఇంక్రీజ్ అవుతాయి. మరి జగన్మోహన్ రెడ్డి ఒక డిఎస్సి నోటిఫికేషన్ కూడా ఎందుకు ఇవ్వలేదని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. చంద్రబాబు నాయుడు గారు 1996లో డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చాడు, 98లో, సారీ 98లో నోటిఫికేషన్ ఇచ్చాడు. వాళ్ళకి 2019 వరకు కూడా పోస్టింగ్ లేవు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళకి పోస్టింగ్ ఇచ్చాడు. 2018 మెగా డిఎస్సి నోటిఫికేషన్ కూడా నోటిఫికేషన్ ఇస్తారు చంద్రబాబు నాయుడు గారు, పోస్టింగ్ ఇవ్వరు. వాళ్ళకి కూడా జగన్మోహన్ రెడ్డి ఇచ్చింది. సో వీళ్ళని కలుపుకోవడం వల్ల, పోస్టింగ్ ఇవ్వడం వల్ల టీచర్స్ పెరిగారు చాలా మంది కూడా. అప్పటి కోర్టు కేసులు సాల్వ్ చేసి ఆయన ఇవ్వడం జరిగింది. అర్థమైంది కదా? 10 లక్షల మంది విద్యార్థులు పెరిగారు తప్పించి తగ్గలేదు. యుఎస్డిఐ. ఇంకొక మాట చెప్పాలంటే 2014 నుంచి 19 వరకు కూడా 1700 స్కూళ్ళు మూసేసిన చరిత్ర చంద్రబాబు నాయుడుది, పవన్ కళ్యాణ్ది, వాళ్ళ కూటమిలో భాగంగా ఉన్న భారతీయ జనతా పార్టీది. 1700 స్కూల్స్ మూసేశారు. ఒకసారి సెర్చ్ చేసుకోండి ఆన్లైన్లోకి వెళ్ళి. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న తర్వాత 127 స్కూల్స్ ని ఓపెన్ చేశారు. మళ్ళీ 1700 స్కూల్ లేడా, 127 స్కూల్ లేడా, వాళ్ళు ఎక్కడికి చదువుకోవాలి? ఇంకా విద్యా వ్యవస్థ బాగుందని చెప్పేసి తల్లి అమ్మఒడి ఇస్తున్నారని చెప్పేసి చాలా మంది కూడా జాయిన్ అవ్వడం జరిగింది. విద్యార్థులు మానేయలేదు. ఇది అఫీషియల్ డేటా, USED అని చెప్పేసి ఉంటుంది, అక్కడికి వెళ్ళి చెక్ చేసుకోండి. నెక్స్ట్ ఇంకేం మాట్లాడుతున్నారు విందాం, దానికి కూడా కౌంటర్.
పరిస్థితుల్లో విద్యా వ్యవస్థను చక్కదిద్దే అత్యంత కఠినమైన బాధ్యతను మంత్రి నారా లోకేష్ గారు తన భుజస్కంధాల మీద వేసుకున్నారు. నేటి బాలలే రేపటి పౌరులనే భావనతో విద్యా వ్యవస్థను ప్రక్షాళన చేయడం మొదలుపెట్టారు. రిజల్ట్ ఓరియంటెడ్ ఎడ్యుకేషన్ పై దృష్టి సారించి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వంటి టెక్నాలజీ విషయాలను ప్రధాన పాఠ్యాంశాలుగా తీసుకురావడానికి ఆయన చేసిన ప్రయత్నాలతో మన పిల్లలు ప్రపంచ స్థాయిలో పోటీపడి రాణించడానికి సిద్ధమవుతున్నారు. సమాజానికి విద్య ఎంత అవసరమో చైనీయుల సామెత ద్వారా
పిల్లలు ప్రపంచ స్థాయిలో పోటీ పడడానికి, రాణించడానికి సిద్ధమవుతున్నారంట. ఇక్కడ ఒక ప్రపంచ స్థాయిలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా ప్రధాన పాఠ్యాంశాలుగా నారా లోకేష్ గారు చేరుస్తున్నారు. మరి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తెలుగులో చదువుతారా, ప్రపంచ స్థాయి తెలుగులో పోటీ పడతారా? నేను తెలుగు లాంగ్వేజ్ తక్కువ చేయట్లేదు, గుర్తుపెట్టుకోండి. ప్రపంచ ఎలా పోటీ పడతారు? మరి ఇంగ్లీష్ మీడియం వద్దనే వి బ్యాచ్ ఎవరైతే ఇంగ్లీష్ మీడియానికి అగ్నిస్ట్ గా ఉన్నారో, మన తెలుగుదేశం పార్టీ నాయకులు కానివ్వండి, కూటమి వాళ్ళు కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి తెలుగు మీడియం ఏం తీసేయలేదు. ఒక సైడ్ తెలుగు, ఒక సైడ్ ఇంగ్లీష్ ని ఆయన ఇవ్వడం జరిగింది టెక్స్ట్ బుక్ లోనే. యాక్చువల్ గా రెండు టెక్స్ట్ బుక్లు ఇద్దామని చెప్పేసి అనుకున్నారంట విద్యార్థి, కాకపోతే అది మళ్ళీ కష్టం అవుతుందేమో అని చెప్పేసి ఒక సైడ్ ఒకే సైడ్ ఉంటే విద్యార్థికి చూసుకోవడానికి వీలవుతుందని చెప్పేసి ఆ పేపర్ ని ఈ పేపర్ ని జాయిన్ చేసి ఇటు సైడ్ ఇంగ్లీష్ లో ఉంటే ఇటు సైడ్ తెలుగులో పెట్టి ఇచ్చిన చరిత్ర వైఎస్ జగన్మోహన్ రెడ్డి. కానీ వీళ్ళు ఏం చెప్తా ఉన్నారు, ప్రపంచ స్థాయిలో పోటీ పడుతున్నాం, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మేము బిల్డ్ చేస్తున్నాం, మేమే నారా లోకేష్ గారే ఆయన స్టాన్ఫర్డ్ సిలబస్ మాకు ఇక్కడ పెట్టారు అన్నట్టుగా చెప్తా ఉన్నారు. ఈ మరి ఇంతవరకు కూడా విద్యా వ్యవస్థలో 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పరిపాలన చేసిన వ్యక్తి కనీసం ఇంగ్లీష్ మీడియం రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చి అంతవరకు ఎందుకు తీసుకురాలేదు? తర్వాత అప్పటి 2014 2019 వరకు కూడా దాదాపు 100లో ఒక 40 స్కూల్స్ మాత్రమే, 40-30 స్కూల్స్ మాత్రమే ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ 100లో, మిగిలిన అన్ని కూడా Telugu medium schools. Most of the students Telugu medium. Even నేను తెలుగు మీడియం 7th class వరకు కూడా, నేను 7th class నుంచి ఇంగ్లీష్ మీడియం జాయిన్ అయితే 10th వరకు కూడా నాకు ఇంగ్లీష్ చదవడం రాదు. అట్లుంటది మన గవర్నమెంట్ స్కూల్స్ లో. అప్పుడు ఇప్పుడు అన్ని కూడా మాన్పించేసి వరల్డ్ బ్యాంక్ నుంచి 2000 కోట్లు లోన్ తీసుకొచ్చారు మన కోసం. 2000 కోట్లు లోన్ అంటే జగన్మోహన్ రెడ్డి అడిగేవాళ్ళు, వాళ్ళే మీ విద్యా వ్యవస్థ మాకు నచ్చింది అని చెప్పేసి 2000 కోట్లు 2000 కోట్లు ఆంధ్రప్రదేశ్ కి విద్యా వ్యవస్థకి లోన్ ఇచ్చారు, వాళ్ళే వచ్చి ఇచ్చారు. ఇది 2026 వరకు కూడా కొనసాగుతుంది. ఇప్పుడు వరల్డ్ బ్యాంక్ చుట్టూ తిరుగుతున్నారు కదా, తిరగకుండానే ఇచ్చారు. సార్ అసలు ఎందుకు ఇట్లా ఇంత కామెడీ జనాల్ని పిచ్చోళ్ళని చేయాలి, జనాల మైండ్ భ్రష్టు పట్టియాలని చెప్పేసి అనుకుంటారో మాకైతే అర్థం కాదు. నెక్స్ట్ ఇంకేం మాట్లాడుతున్నారో చూద్దాం. యాక్చువల్లీ ఆయన మాట్లాడింది 2 నిమిషాలే, కాకపోతే ఆయన వాళ్ళు చేస్తున్న ప్రాపగండా అంటే జనాల మనసులో ఇంకిపోతుంది అనమాట. సో అందుకని చెప్పేసి నీకు క్లియర్ క్లియర్ గా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరుగుతుంది. నా కోసమే మీరు చేయాల్సింది ఏంటంటే ఒక లైక్ కొట్టండి. మనం కంటిన్యూ చేద్దాం.
అవసరమో చైనీయుల సామెత ద్వారా వ్యక్తీకరించబడింది. మీరు సంవత్సరానికి ప్రణాళిక వేస్తే వరి నాటండి, దశాబ్దానికి ప్రణాళిక వేస్తే చెట్లు నాటండి, జీవిత కాలానికి ప్రణాళిక వేస్తే ప్రజలకు విద్య నేర్పండి. పిల్లలకు విద్య అందించడం తల్లిదండ్రులకు భారం కాకూడదని మా ప్రభుత్వం బలంగా విశ్వసిస్తోంది. ఏ కారణం చేతను ఏ బిడ్డ విద్యకు దూరం కాకూడదని విశ్వసిస్తున్నాం. ప్రతి తల్లి తన పిల్లలను పాఠశాలకు పంపేలా ప్రోత్సహించే లక్ష్యంతో మరో సూపర్ 6 హామీని అమలు పరిచే దిశగా తల్లికి వందనం పథకాన్ని ప్రారంభిస్తున్నాం. 25-26 విద్యా సంవత్సరం నుంచి ఈ పథకం కింద 15,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించుతున్నాం. చదువుకునే ప్రతి విద్యార్థి తల్లికి ఈ పథకాన్ని అందించడానికి కేటాయింపులు జరుపుతున్నాం. ఈ పథకం ప్రభుత్వ మరియు ప్రైవేటు పాఠశాలల్లో
చదువుకునే ప్రతి విద్యార్థి తల్లికి, ప్రతి ఒక్క కన్ఫ్యూజన్ ఉంది, మళ్ళీ విందాం.
సూపర్ 6 హామీని అమలు పరిచే దిశగా తల్లికి వందనం పథకాన్ని ప్రారంభిస్తున్నాం. 25-26 విద్యా సంవత్సరం నుంచి ఈ పథకం కింద 15,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించుతున్నాం. చదువుకునే ప్రతి విద్యార్థి తల్లికి ఈ పథకాన్ని అందించడానికి కేటాయింపులు జరుపుతున్నాం. ఈ పథకం ప్రభుత్వ మరియు ప్రైవేటు పాఠశాలలో 1 నుండి 12వ
అది మ్యాటర్. చదువుకునే ప్రతి విద్యార్థి తల్లికి అన్నారు, మళ్ళీ విందాం.
ఆర్థిక సహాయాన్ని అందించుతున్నాం. చదువుకునే ప్రతి విద్యార్థి తల్లికి ఈ పథకాన్ని అందించడానికి కేటాయింపులు జరుపుతున్నాం. ఈ పథకం ప్రభుత్వ మరియు ప్రైవేటు పాఠశాలలో 1 నుండి 12వ తరగతి వరకు చదువుతున్న పిల్లలకు వర్తిస్తుంది. అదేవిధంగా సర్వేపల్లి రాధాకృష్ణ విద్యామిత్ర పథకం ద్వారా
అది అర్థమైపోయింది మ్యాటర్. సింపుల్. నాకు తెలిసి ప్రతి విద్యార్థి తల్లికి అన్నారు. ఇప్పుడు ఒక మదర్కి ఇద్దరు పిల్లలు ఉంటారు. ఆ పిల్లలకి ఆవిడ ఇద్దరు పిల్లలకి ఒకళ్ళే కదా మదర్, ఆవిడ అకౌంట్ లో ఆల్రెడీ డబ్బులు పడుతున్నాయి కదా. సేమ్ జగన్మోహన్ రెడ్డి కాన్సెప్టే. జగన్మోహన్ రెడ్డి ప్రతి తల్లికి అని చెప్పేసి క్లియర్ గా చెప్పాడు. వీళ్ళు ప్రతి విద్యార్థికి అని చెప్పేసి, వీళ్ళు ప్రతి విద్యార్థి తల్లికి అని చెప్పేసి ఇప్పుడు మాటలు మాట్లాడుతున్నారు. చూడండి, 3 సార్లు విన్నాం ఇప్పుడు మళ్ళీ మనం దాన్ని 3 సార్లు విన్నాం ఇప్పటి వరకు కూడా. ఆయన అసలు ఎంత క్లియర్ గా ఇది చేస్తారంటే విద్యార్థులు ప్రోత్సహించే విధంగా అంట. ఎట్లా వీళ్ళ మ్యానిపులేషన్ ఇట్లాగే ఉంటది. వీళ్ళు బడ్జెట్ లో కేటాయించింది 9,600 కోట్లు, దానికి అయ్యే ఖర్చు దాదాపు 12,000 కోట్లు అవుతుంది. ఏ రకంగా చెప్తున్నావు ఈ డేటా ఏంది అంటే సింపుల్. జగన్మోహన్ రెడ్డి గారు 44 లక్షల తల్లులకి అమ్మఒడి వేసాడు. 44 లక్షలు ఇంటూ 15,000 వేసుకోండి. 15,000 రాలేదా మాకు, 13,000 వచ్చినాయి అంటారా? 2,000 మీ పిల్లలకి స్కూల్ బెంచీలు కానీ, లేకపోతే టాయిలెట్స్ క్లీనింగ్ కానివ్వండి, మొత్తం ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానివ్వండి, వాటిలో కొంచెం మెయింటెనెన్స్ కి ఆయన కొంచెం తీసాడు, అది వాస్తవం, ఒప్పుకుంటాం. కానీ ఇప్పుడు వీళ్ళేం చెప్తా ఉన్నారు, వీళ్ళేం చేస్తా ఉన్నారు, 96,000 కోట్లు. మరి ఎట్లా అన్నది ఇంకా మీరే ఆలోచించుకోవాలి. ప్రతి విద్యార్థికి వస్తుందా, ఒక్కరికే వస్తుందా అన్నది కూడా మీకు అర్థం అవ్వాలి. స్పీచ్ నేను 3 సార్లు నేను కట్ చేస్తుంది కదా, వాళ్ళ అఫీషియల్ పేజెస్ లో నేను మీకు ప్లే చేస్తున్నా.
అది ఇప్పటి వరకు కూడా వీళ్ళకి విద్యార్థులను ప్రోత్సహించాలి, తల్లికి ఇంత అమౌంట్ ఇవ్వాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చేంత వరకు కూడా ఐడియా రాలేదు. ఇప్పుడు ఐడియా వచ్చింది, దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారు.
1 నుండి 12వ తరగతి వరకు చదువుతున్న పిల్లలకు వర్తిస్తుంది. అదేవిధంగా సర్వేపల్లి రాధాకృష్ణ విద్యామిత్ర పథకం ద్వారా 35.69 లక్షల మంది విద్యార్థులకు ఉచితంగా పుస్తకాలు, యూనిఫామ్లు, డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజనం పథకం ద్వారా
సర్వేపల్లి రాధాకృష్ణ పుస్తకాలు యూనిఫామ్ కింద 35, 36 లక్షలు వేసుకోండి. పుస్తకాలు యూనిఫామ్లు అందిస్తున్నాడు. పుస్తకాలు యూనిఫామ్లు ప్రతి ఒక్క మేము చిన్నప్పటి నుంచి కూడా గవర్నమెంట్ స్కూల్లో ఇస్తున్నదే అది. దాని గురించి ప్రత్యేకంగా పబ్లిసిటీ ఎందుకు? పుస్తకాలు ఇవ్వరా గవర్నమెంట్ స్కూల్లో వాళ్ళకి? టెక్స్ట్ బుక్స్ ఇవ్వరా మీరు? యూనిఫామ్ మీరు అప్పుడు ఇచ్చే యూనిఫామ్ క్వాలిటీ లేదు, ఇప్పుడు ఇచ్చే యూనిఫామ్ క్వాలిటీ ఉంది జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత. అంటే వాళ్ళు కుట్టించుకోమని చెప్పేసి ఆ కుట్టుకోవడానికి కూడా డబ్బులు ఇచ్చారంట, కుట్టుకోవడానికి కూడా డబ్బులు ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి. అది గవర్నెన్స్ అంటే. పొగుడుతున్నాను కాదు, ఎవరిదైనా మంచి ఉంటే బరాబర్ చెప్తాం, అందులో ఇబ్బంది లేదు.
విద్యార్థులకు పౌష్టికాహారాన్ని అందిస్తున్నాం. ఉపాధ్యాయులకు స్నేహపూర్వక వాతావరణంలో కూడిన విద్యా వ్యవస్థ కోసం గౌరవనీయ మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి నారా లోకేష్ గారి చొరవతో మా ప్రభుత్వం అన్ని ప్రభుత్వ పాఠశాలలకు ఉచిత విద్యుత్తును అందించాలని నిర్ణయించిందని గౌరవ సభకు ఎంతో సంతోషంగా ప్రకటిస్తున్నాను. ఇది స్థానిక సంస్థలపై ఆర్థిక భారాన్ని తగ్గించడమే కాక ఉపాధ్యాయులు మరియు విద్యార్థులకు ఒత్తిడి లేని వాతావరణాన్ని కల్పిస్తుంది. 25-26 ఆర్థిక సంవత్సరానికి పాఠశాల విద్యాశాఖకు 31,805 వేల కోట్ల రూపాయలను కేటాయింపును ప్రతిపాదిస్తున్నాను.
అర్థమైంది కదా? అర్థమైంది కదా? చదువుకునే ఉచిత విద్యుత్ అంటే ఎటు ప్రభుత్వమే కట్టాలి, ఇంకెవరు కడతారు? అవి వాళ్ళు కాకపోతే. ఇంకా ప్రతి ఒక్క విద్యార్థి తల్లికి ఇస్తారు, ఎంజాయ్ పండగ చేసుకోండి. ప్రతి ఒక్క విద్యార్థి తల్లికి, ప్రతి ఒక్క విద్యార్థికి కాదు, ప్రతి ఒక్క విద్యార్థి తల్లికి అంటున్నారు. సో నాకు అర్థమైపోయింది మ్యాటర్. మరి మీకు లేదు నువ్వు అనుకుంటుంది రాంగ్ వెంకటేష్, ఇది కరెక్ట్ అంటే నా కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you, bye bye. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. 10 మందికి షేర్ చేయండి, వాళ్ళకి కూడా డేటా తెలుస్తుంది కదా. Thank you, thank you for watching.